అందరికీ నమస్తే, welcome to edenijam TV. ఇదే నిజం టీవీకి స్వాగతం. నేను ganesh. ప్రజలారా, ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి, ఈ ఛానల్ని మీరు చూసే వీడియోలు ఏవైతే ఉన్నాయో మీరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తూ ఉన్నారని చెప్పి యూట్యూబ్ అనాలిసిస్ చెప్తా ఉన్నాయి. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏముందంటే, ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఎందుకు అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నా ఛానల్ ఎంతమందికి రీచ్ అవుతుంది, నేను పెట్టే కంటెంట్ ఎంతమంది ఆదరిస్తూ ఉన్నారు, నా వల్ల ఎంతమందికి లబ్ధి పొందుతుంది అనే దాని మీద నాకు కూడా అనాలిసిస్ చెప్తాయి. దయచేసి ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. అదేవిధంగా నేను పెట్టిన వీడియో మీకు నచ్చితే మీరు లైక్ చేయండి. అదేవిధంగా వీడియో మీద మీకు ఏమన్నా కామెంట్ చేయాలనుకుంటే కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి ట్యాప్ చేసే ప్రయత్నం చేసి మీరు ఆల్ నొక్కితే మీకు నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత వీడియో చూడండి మిత్రులారా, ప్రతి ఒక్కరు. ఓకే, ఇక మిత్రులారా, ప్రతి ఒక్కరు నిజంగా పేదోడికి సొంత ఇంటి కల నెరవేరే పొజిషన్ కనబడతలేదు. అది ఎప్పటికీ సాధ్యపడదు. ఇక ఈ below middle class, middle class నిరుపేద కుటుంబాలకు ఎన్ని గవర్నమెంట్లు వచ్చినా, ఎంతమంది ముఖ్యమంత్రులు వచ్చినా, ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ వీళ్ళకు సొంతింటి కల అనేది ఎప్పటికీ నెరవేరని కలే. పక్క పంటను మిద్దెను చూసుకుంటా మనం గుడిసెలో ఉండుడే, ఇది ఎన్నటికీ కళ నెరవేరది. ఈ ప్రభుత్వాలు చెప్తాయి, ఏమని చెప్తాయి, మేము ఆ ఇల్లు ఇస్తాం, ఈ ఇల్లు ఇస్తాం, అది ఇస్తాం అని చెప్పి ఓట్లు రాగానే చెప్తాయి. ఓట్లు అయిపోయి గద్దె మీద కూర్చున్న తర్వాత కథం, ఇక మర్చిపోతాయి. ఇక అవి రావాలి అంటే దానికి కమిటీలు కావాలి, ఇంజనీర్లు కావాలి, వాళ్ళకు అధికారులు కావాలి, ఇసుక ఫ్రీ కావాలి, ప్రతి ఒక్కటి వాళ్ళు అన్నీ చూసుకోవాలి. నువ్వు ఇంతకుముందు ఇల్లు తీసుకున్నావా అని చూస్తారు, నీకు ఇల్లు ఉన్నదా లేదా చూస్తాడు, నీకు భూమి ఉన్నదా చూస్తాడు. కానీ ఇవన్నీ ముచ్చట్లు ఎన్నికలలో చెప్పాడు. ఎన్నికలలో చెప్పాడు కాబట్టి మనల్ని గుడ్డిగా పోయి గుద్దుతారు. అసమర్థుని ప్రభుత్వానికి ఆడ కుర్చీకి కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ప్రజలు నానా ఇబ్బందులు పడతారు. నేను ఏ పార్టీని విమర్శించట్లేదు, ప్రజల్లో ఉన్న ఆలోచన విధానాన్ని చెప్తా ఉన్నా నేను. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారు అనగానే మన వాళ్ళు పోయి గుద్దుతారు. కానీ ఇందిరమ్మ ఇల్లు చేసేటప్పుడు ఎన్ని కండిషన్స్ పెడతారు అని ప్రతి ఒక్కరు ఏమైనా అడిగిరా? అడగరు. పెన్షన్ ఇస్తాం 4000 అనగానే పోయి ఓట్లు గబ్బ గబ్బ గుద్దుతారు. కానీ ఆ 4000 పెన్షన్కు ఎన్ని కండిషన్లు పెడతారు, ఎప్పుడు ఇస్తారు అనే దాని మీద ఒక్కరన్నా క్వశ్చన్ చేస్తారా? చెయ్యరు. అది పక్కన పెడతారు. మహిళా శక్తి ఇస్తున్నాం, మనిషికి 2500, ఆడోళ్ళకు 2500 రూపాయలు ఇస్తాం అని చెప్పంగానే మరి అవి ఎట్లు ఇస్తారు? అత్తకి ఇస్తారా, కోడలికి ఇస్తారా, బిడ్డకి ఇస్తారా, ఉన్నోనికి ఇస్తారా, లేనోనికి ఇస్తారా, ఇల్లు ఉన్నోనికి ఇస్తారా, రేషన్ కార్డు ఉన్నోనికి ఇస్తారా, ఆధార్ కార్డు ఉన్నోనికి ఇస్తారా, జాబర్కి ఇస్తారా, జాబ్ లోనికి ఇస్తారా, వ్యవసాయానికి ఇస్తారా? ఇవన్నీ అడగరు. పోయి సప్ప సప్ప ఓట్లు ఎత్తారు.
అవన్నీ అడుగుతారా? అడగరు. 2 లక్షలు రుణమాఫీ చేస్తాము అనగానే ఏం చేస్తారు? మరి అది పేదోనికి వస్తాయా, ఉన్నోనికి వస్తుందా, కొత్తగా తీసుకున్నోనికి వస్తుందా, పాత ఉన్నోనికి వస్తుందా, భూమి ఉన్నోనికి ఇస్తారా, భూమి లేనోనికి ఇస్తారా, దేనికి ఇస్తారు అని ఏ నాయకుడిని అడగరు. ఓట్లు వచ్చినప్పుడు చక్కగా పోయి బూత్ కాడి పోయి ఇవన్నీ మహాలక్ష్మి ఇస్తా అన్నాడు, ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అన్నాడు, రైతు భరోసా ఇస్తా అన్నాడు, రైతు ఆత్మీయ భరోసా ఇస్తా అన్నాడు, కొత్త రేషన్ కార్డులు ఇస్తా అన్నాడు, ఉచిత విద్య అన్నారు, ఉచిత రేషను అన్నారు, ఉచిత ఎడ్యుకేషన్ ఇస్తా అన్నారు, ముసళ్ళకు 4000 పెన్షన్ ఇస్తా అన్నారు అని చెప్పి ఉరికి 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 ఉరికిపోయి బోట్ల అక్కడ ఓట్లు గుద్దేస్తారు. ఇక తర్వాత ఏం లేదు, ఇక సప్పుడేక ఎవరి నెల గాడే వ్యవసాయ పని చేసుకుంటాడు, వ్యవసాయ పని చేసుకుంటాడు, మేస్త్రి పని చేసుకుంటాడు, మేస్త్రి పని చేసుకుంటాడు, వడ్ల పని చేసుకుంటాడు, వడ్ల పని చేసుకుంటాడు, కమ్మరి పని చేసుకుంటాడు, కమ్మరి పని చేసుకుంటాడు, డప్పు కొట్టేటోళ్ళు డప్పు కొడతా అంటారు. ఎక్కడ పని చేసుకుంటారు అక్కడనే ఉంటారు. నాయకులు మాత్రం అధికారంలో కూర్చొని కోట్లు కోట్లు సంపాదిస్తారు. తప్పుడు వాగ్దానాలు ఇస్తారు, అధికారంలోకి ఎక్కుతారు, ఎక్కిన తర్వాత ప్రజలను తొక్కే ప్రయత్నం చేస్తారు, ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారు. వాళ్ళకేమో అధికారం వస్తారు, మీరేమో బానిస లెక్క బతుకుతారు. ఇదెక్కడి సామ్రాజ్యం, ఇదెక్కడి ప్రజాస్వామ్యం? ప్రజలారా మీరే ఆలోచించాలి. ఉచితాలకు అలవాటు పడకూరి, ఉచితాలకు అలవాటు పడి మీ జీవితాలను నాశనం చేసుకోవద్దు దయచేసి. ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నా. ఇక ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి ఇక ఇందిరమ్మ ఇళ్ళ గోస ఎన్నటికి పోదు. ఈ ఇందిరమ్మ ఇళ్ళ గోస కాదు, అసలు ఇల్లు గోస పోదు. మిడిల్ క్లాస్ వానికి నేను చెప్తాను కదా, 100% చెప్తానా, ఈ ఇల్లు గోస పోదు. గదే కిరాయి కొంపలు ఉంటాడు, కిరాయి కొంపలే ఉంటాడు, గుడిసెలు ఉంటాడు, గుడిసెలే ఉంటాడు. నాయకుని ఆస్తులు పెరుగుతూ ఉంటాయి, పేదోని ఆస్తులు తరుగుతూ ఉంటాయి, అప్పు భారం మీద పడుతూనే ఉంటా ఉంటుంది. మన పేరు మీద అప్పులు తెత్తనే ఉంటా ఉంటారు, వాళ్ళు దోసుకుంటూనే ఉంటారు, మనం పేదోళ్ళ లెక్కనే ఉంటాం. ఓట్లు రాగానే వాగ్దానాలు ఇస్తారు, అయిపోయిన తర్వాత కండిషన్ పెడతారు. అది ఎప్పుడు జరిగిన కథ. అందుకే మిత్రులారా ప్రతి ఒక్కరూ ఆలోచించండి, నాయకుడు అనేవాడు ఎలాంటి వాడు, వాడు వాగ్దానాలు ఇచ్చేటప్పుడు అవి నెరవేరుతాయా నెరవేరాయా ఏంటి, దాని మీద ఒకసారి ఆలోచించి మీరు ఓట్లు వేయాలి. ఓట్లేసి మంచి నాయకుడు పని చేయగలడా, పని చేస్తాడా చేయడా, ప్రజాస్వామ్యంలో నిబద్ధత ఉంటాడా, ప్రజలను పట్టించుకుంటాడా, అసలు మన కాన్స్టిట్యున్సీకి నాయకుడు అంటాడు వస్తున్నాడా, కాన్స్టిట్యున్సీలో ఉన్న అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేస్తున్నాడా, అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నాడా, అవన్నీ ఆలోచించాలి. అవన్నీ ఆలోచించి ప్రతి ఒక్కరూ ఓట్లు వేయాలి.
ఇప్పుడు వచ్చే స్థానిక ఎన్నికలలో కూడా ప్రతి ఒక్కరు ఇదే చూడాలి మిత్రులారా. ఎవడో వచ్చి ఏమో చేస్తాము అనగానే మీరు ఉరికి పురికిపోయి ఓట్లు వేయకుర్రి. మాకు పనిమంతుడు కావాలి, మాకు అభివృద్ధి చేసేటోడు కావాలి, మాకు అవసరం వస్తే ఆదుకుంటోడు కావాలి, మా వెనుక వెన్నంటే ఉండే నాయకుడు కావాలి. ఇవన్నీ నిబద్ధతలో ఉండే మీ సర్పంచులను, ఎంపీటీసీలను, జడ్పీసీలను గెలిపించుకోరు. అర్థమైందా? గుడ్డిగా నమ్మి 100 200 కోటలు ఇస్తాను అని చెప్పి వేసి మీరు నానా ఇబ్బందులు పడుతూ ఉండద్దు. ఇంకొకటి ఏంటి అంటే 100, 200, 300, 400 కోటర్ సీసా ఇచ్చి ప్రలోభ పెట్టి మిమ్మల్ని ఓట్లు వేయించుకుంటాడు. మీరు ఆడొక అప్పు తెచ్చి మీ మీద తలగబెట్టి మీ దగ్గర నుంచి మళ్ళీ పన్ను లెక్క వసూలు చేసుకుంటాడు. ఆడు కోట్లు సంపాదిస్తాడు మీ పేరు మీద నుంచి అధికారం ఇవ్వగానే. దయచేసి ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఇక ఇందిరమ్మ ఇండ్ల కోసం ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ కేటాయింపు, నిరాశలకు తప్పని నిరాశ. ఎస్, ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు అంటే ఇక చూడు, ఇక ఈ కమిటీల వ్యవస్థ ఎట్లున్నది అంటే ఇక రాక రాక వస్తారు, 15 రోజులకు నెల రోజులకు ఒకసారి వస్తారు గ్రామ పంచాయతీలకు వచ్చి చుట్టూరు డోర్లు వేసుకుంటారు, కిటికీలు కూడా తీస్తలేరు, వాళ్ళకి ఎవరు నలో చేస్తలేరు. పోయి అలా కూర్చుంటారు. గ్రామ పంచాయతీ కార్యదర్శిలో లిస్ట్ చేయగానే అలా కూర్చుంటారు. ఇక వాళ్ళు డిసైడ్ చేస్తారు. డిసైడ్ చేసి గంట సేపు భజన చేసి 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 బయటకు వచ్చి ఓ 4 పేర్లు 5 పేర్లు ఫైనల్ టిక్కులు పెట్టి సంతకాలు పెట్టి పోతారు. అవి ఎవరికి వస్తానే? గావాలకే వస్తాయి. మళ్ళీ ఉన్నోనికే ఇందిరమ్మ వస్తాయి, మళ్ళీ ఉన్నోనికే కార్యకర్తలకే వస్తున్నాయి, మళ్ళీ మిద్దెలు ఉన్నోనికే ఇల్లు వస్తాయి. ఇక ఈ నిరుపేదటోనికి ఏం కనబడదు. 4 గోడల మధ్యలో కూర్చొని ఉంటే వానికి ఏం కనబడుతుంది? ఏం కనబడదు. ఆడ కూర్చుంటాడు, ఇచ్చిన పేరు లిస్టు తయారు చేస్తాడు, నలుగురు ఐదుగురికి టిక్కి చేస్తాడు, సంతకం పెట్టిపోతాడు కదా అంతే. ఇక గాలకే ఫైనల్ ఇల్లు. కానీ ఆడు పేదోడా, నిరుద్యోగ, వాడు మొత్తమే గరీబోడా, అవన్నీ ఏం ఆలోచిస్తలేరు. వాళ్ళు రాకముందే వాళ్ళకు పైనుంచి ఫోన్ రాబట్టే ఇక వాళ్ళు ఏం సెలెక్ట్ చేస్తారు? ఈ కార్యదర్శి దాన్ని తప్పేమున్నది? ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించి మొత్తం కమిటీతోనే నిర్ణయం, కమిటీతోనే నిర్ణయం ప్రభుత్వమే చెప్తుంది. కార్యదర్శి ఏం చెప్తారు చెప్పు? కార్యదర్శి సొంత జీతం నుంచి వచ్చి ఇల్లు కట్టిస్తారా? ఒకసారి చెప్పురు మీరు, ప్రతి ఒక్కరు మీరు చెప్పాలి. ఇప్పుడు కార్యదర్శులు తప్పించుకుంటారంటే కమిటీ ఏది చెప్తే కార్యదర్శికి అదే చేయాలి. ఆడ కార్యదర్శి అయితే నేను ఇల్లు పెట్టిస్తానా అని చెప్పైతే సొంతగా చేయడు కదా. అందరికీ సమాన న్యాయంగానే కార్యదర్శి పనిచేస్తాడు. ఒకరికి ఓ తీరు ఒకరికి ఓ తీరు అయితే పనిచేయడు. కాబట్టి నేను కార్యదర్శులకు సపోర్ట్ కానీ కాదు, ఇక్కడ కమిటీ అనేది ఒకటి తప్పు సమాచారంతో చాలామంది పేదలకు నష్టం జరుగుతుంది. ఈ ఇందిరమ్మ విషయంలో అయితే 2 సంవత్సరాలుగా ఇదే జరుగుతుంది. కమిటీ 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 అని కొన్ని రోజులు గడిపిర్రు. ఇంజనీర్లు వస్తారు ఇంజనీర్లు వస్తారు అని కొన్ని రోజులు గడిపిర్రు. మోడల్ ఇండ్లు కట్టాలి, మోడల్ ఇండ్లు చూపెట్టాలని చెప్పి కొన్ని రోజులు జరిపిర్రు. జాగా ఉన్న వాళ్ళకి ఇస్తాము, జాగా లేని ఆ జాగా ఉన్న వాళ్ళకి ఇస్తామని కొన్ని రోజులు జరిపిర్రు. ఇలా L1 L2 L3 అని చెప్పి కొన్ని రోజులు జరిపిర్రు.
అందులోనే ఇప్పుడు నెక్స్ట్ మంత్ ఏది సర్పంచ్ ఎన్నికలు వస్తే ఆడో 2 నెలలు కోడ్ పడతా అని చెప్పి అట్లా ఆపుతారు. అంతా ఓ 3 సంవత్సరాలకు ఆపుతారు. లాస్ట్ ఒక 6 నెలలు తీసేస్తే మళ్ళీ గదే సంవత్సరంన్నరలో మళ్ళీ గదే డబ్బా కొడతారు. లాస్ట్కు ప్రజలకు వీళ్ళు ఏం చేస్తా అన్నారో గుండు గీకిచ్చి రోడ్డు మీద నిలబెడతారు. ఇది తప్పకుండా జరుగుతుంది, 100% జరుగుతుంది. ఈ ప్రభుత్వాన్ని నేను అనట్లేదు, అన్ని ప్రభుత్వాలు వచ్చినా గిదే జరుగుతుంది. నువ్వు ఎన్ని పార్టీలు ప్రభుత్వాలు వచ్చినా తెలంగాణలో గిదే జరుగుతుంది. కాంగ్రెస్ రాని, బీఆర్ఎస్ రాని, ఇంకా రేదో ఇంకా కొత్తగా ఏదైనా జాగృతి రాని, ఇంకేదైనా రాని, ఎనీవన్ ఏదైనా రాని, మళ్ళీ గానే ఉంటారు. పేదోడు పేదోని కానే ఉంటాడు, మిడిల్ క్లాస్ మిడిల్ క్లాస్ అనే ఉంటాడు, ధనవంతుడు ఇంకా ధనవంతుడు అవుతా ఉంటాడు, రాజకీయ నాయకుడు దోసుకుంటూనే పోతూ ఉంటాడు, పారిశ్రామికవేత్తలు ఆన్నే ఉంటారు, వ్యవసాయదారుడు కూలీగానే ఉంటాడు, ఎక్కడున్నాడు అక్కడనే స్టేబుల్గా ఉంటాడు. మారనైతే మారది. ఒకవేళ మారితే చెప్పు రయ్యా, నేను కూడా వస్తా, చెప్తున్నా కదా. ఇక గిది అసలు కథ. ఇక ప్రజలు ఏమంటారు, ఇందిరమ్మ ఇళ్ళకి ముచ్చట ఏమంటున్నారు అంటే ఇక చెప్పే ప్రయత్నం చేస్తా. ఈ అక్క ఒకటి మాట్లాడుతుంది. ఇగో ఈ అక్క ఏ ఊరో మరి అని మంచిగా పిల్లగాన్ని ఎత్తుకుని వచ్చి ఇక్కడ కూర్చొని మాట్లాడుతుంది. నిజంగా గ్రేట్ అనుకోవాలి. ఈ రోజుల్లో ప్రశ్నించే తత్వాన్ని పెంచుకోవాలి. ఫస్ట్ ప్రశ్నించే తత్వాన్ని మనం నేర్చుకోవాలి. నాయకుడిని క్వశ్చన్ చేసే అధికారం మనకున్నది. భారత రాజ్యాంగం మనకు కల్పించింది. భారత రాజ్యాంగం మనం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలకై ఎన్నికైన నాయకుడిని పనులు చేయించుకోవడంలో, ప్రశ్నించడంలో మనకు అధికారం భారత రాజ్యాంగం కల్పించింది. అడగండి, నిలదీసి అడగండి, తప్పేమున్నది? మీరు ఓట్లేస్తేనే కదా ఆయన గద్ద మీద కూర్చున్నది. మీరు అదే ఓట్లు వేయకపోతే ఆయన గద్ద మీద కూర్చుంటాడా? మరి మీరు అందరు ఏకమై ఎన్నుకుంటేనే కదా గద్ద మీద కూర్చొని చలామణి అవుతా ఉన్నాడు. మరి అడుగుట్లో తప్పేమున్నది? మీరు అడుగుట్లో తప్పేమున్నది? మీ అందరి కోసమే కదా ఒక నాయకుడిని ఎంచుకొని అక్కడ పోయి కూర్చొని ప్రభుత్వంలో కూర్చోబెట్టింది. మాకు అభివృద్ధి అవుతుంది, మా పిల్లలు బాగుపడతారు, మాకు ఇంత పని చేస్తాడు, మా ఊరు బాగుపడుతుంది, మాకు బండ్లు వస్తాయి, రోడ్లు వస్తాయి, లైట్లు వస్తాయి, మాకు ఇంత ఆ వ్యవసాయానికి పెట్టుబడి వస్తుంది అని చెప్పే కదా మీరు నాయకుడిని ఎంచుకుంటారు. మరి అలాంటప్పుడు అడగడంలో తప్పేమున్నది? ఎక్కడ అడుగుతుంది, అసెంబ్లీ ఎన్నికల్లో సీతక్కను గెలిపించామని ఎప్పుడు ఆమె మంత్రిగా ఉండి కూడా తమకు ఇండ్లు ఇచ్చేలా చూడలేదని కాల్వపల్లి గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆదివాసీ బిడ్డను గెలిపిస్తే తమకు అన్ని విధాలు న్యాయం జరుగుతుందని నమ్మకంతో సీతక్కకు ఓటు గెలిపించామని పేర్కొన్నారు. కానీ తమకు అంత అన్యాయం జరుగుతున్నా మంత్రి సీతక్క ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా సీతక్క స్పందించి తమకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. మా గిరిజన బిడ్డ అని గెలిపిస్తే మాకే అన్యాయం చేస్తూ ఉన్నది, ఇంతవరకు అయితే మాకు అభివృద్ధి కాలేదు అని చెప్పి ఈ అక్క అడుగుతున్నది.
మరి దానికి సమాధానం ఏంది ప్రజలారా? మీరే చెప్పాలి, మీరే చెప్పాలి ప్రజలారా, మీరే చెప్పాలి, వేరేటోళ్ళు కాదు. ఇక చూడు, ఇక ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ కేటాయింపట, నిరాశ తప్ప నిరాశ అట, మాట దాటేస్తున్న పంచాయతీ కార్యదర్శి అట, అంత కమిటీలు నిర్ణయమని సమాధానం అట, ఓట్లు వేసి ఆదరించిన మాకు నిరాశేనా, ఆవేదన ములుగు జిల్లా ఆవేదనలో ములుగు జిల్లా కాల్వపల్లి గ్రామస్తులు. ఈ ములుగు జిల్లా కాల్వపల్లి గ్రామస్తులు కాదు, తెలంగాణలో ఉన్న జిల్లాలు, మండలాలు, గ్రామాలు మొత్తం ఇదే బాధలు. అచ్చినోనికే ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, పేదోడికి వస్తలేదు, గరీబోడికి వస్తలేదు, మిడిల్ క్లాస్ వానికి వస్తలేదు, కిరాయి కొంపలల్లో ఉండి జీవితాన్ని గడుపుకుంటే వాళ్ళకి వస్తలేదు. వీళ్ళందరికీ ఎక్కడిదక్కడ మొత్తం స్మైల్ అయిపోయి ఆడ మూల కూర్చున్నది, ఏం వస్తలేవు. ఇగో ఇది ముచ్చట. ఇక ఏదేమైనా మిత్రులారా, ఇగో అధికారం పార్టీలకు నిరసన సెగ, రైట్. నిరసన సెగ రాకపోతే ఏమొస్తుంది? నిజం చెప్పండి మీరు. నిరసన సెగ రాకపోతే ఏమొస్తుంది? ఇన్స్టాగ్రామ్లల్లా, ఫేస్బుక్లల్లా, యూట్యూబ్లల్లా మీ కార్లకు దిగే ఫోటోలు, మీరు నడుచుకుంటూ పోయే ఫోటోలు, మీరు దిగిన వీడియోలు, ఆడికి పోయి ఒక ఇట్లా జెండా టాటా చెప్పే వీడియోలు, నమస్తే పెట్టే వీడియోలు పెట్టుకుంటూ ఉంటున్నాక ప్రజలను మర్చిపోయి మీరు సోకులు పడుకుంటూ ఉంటే నిరసన సెగ రాకపోతే ఏమొస్తుందయ్యా? మీరు చెప్పండి, మీరే చెప్పండి నాయకులారా, మీరే చెప్పండి. అప్పుడు మంత్రి పొంగులేటి, ఇప్పుడు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి. నేనేమంటున్నా, ఇన్స్టాగ్రామ్లలో వీడియోలు పెట్టుకుంటా, ఫేస్బుక్లో వీడియోలు పెట్టుకుంటా, నడుచుకుంటా, దానికి బ్యాక్గ్రౌండ్ వీడియోలు పెట్టుకుంటా, నమస్తే పెట్టుకుంటా, పాపులారిటీ అయ్యకుండా పోతూనే ఉంటారు. ప్రజలు ఎన్నడూ మీరు పట్టించుకునేది, ప్రజల బాగోగులు ఎన్నడూ మీరు చూసుకునేది? అంటే మీరు ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలచే ఎన్నికైన నాయకులు ఇన్స్టాగ్రామ్లలో ఫోటోలు పెట్టుకోవడానికైనా, ఫేస్బుక్లలో మీరు పబ్లిసిటీ అవ్వడానికైనా, ప్రజల కొరకు పనిచేయడానికి కోసం కదా మిమ్మల్ని ఎన్నుకున్నది. యూట్యూబ్ షార్ట్లు పెట్టుకోవడానికైనా మిమ్మల్ని ఎన్నుకున్నది ప్రజలు? ఇక మంత్రి సీతక్క ఇలాకాలోని ఇదే తీరు, కమిటీల నిర్లక్ష్యంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు. నేనేం చెప్తున్నా, గంట సేపు కూర్చుంటారు, భజన చేస్తారు, నాలుగు టిక్కులు పెడతారు, గవే అధికార పార్టీ ఆ నాయకుడికే ఇస్తున్నారు, మళ్ళీ పేదోని దొక్కేస్తున్నారు, అయిపోతుంది అంతే, ఇక చేసేది ఏం లేదు. ఇక మంత్రి సీతక్క ఇలాకాలో కూడా ఇదే తీరు అంట. మంత్రి సీతక్క ఇలాకాలో కాదు, అన్ని ఇలాకాలో ఇదే తీరు. ప్రతి ఒక్క దాంట్లో మైనస్ మైనస్ మైనస్. ఇందిరమ్మ ఇండ్లు అనే ఒక concept utter flop, 100% utter flop. ఆ పథకమే అటర్ ఫ్లాప్, ఒక్కటి కూడా సక్సెస్ కాలే అలా.
మోడల్ ఇల్లు కట్టి ఏం చేస్తారు? మోడల్ ఇల్లు కట్టే ఖర్చు పేదోనికి ఇల్లు అవుతుంది. మీకు తెలుసా ముచ్చట? అందరు అనుకుంటారు మోడల్ ఇల్లు కట్టాలంటే కమ్సే కమ్ ఒక 5 లక్షలు అవుతుంది. 5గా తీసుకున్నా కానీ తక్కువలో తక్కువ నువ్వు ఏదైనా ప్లాస్టిక్ అదో ఏదో పడితే 3 లక్షలు అవుతుంది. ఆ 3 లక్షలల్లా ఒక పేదోనికి ఇల్లు వెళ్ళిపోతుంది. తెలుసా ముచ్చట? ఆ మోడల్ ఇల్లు వల్ల ఎవరికి లాభం? ఆ మోడల్ ఇల్లు ఉండడం వల్ల ఎవడు దాని మీద బాగుపడతాడు, దానికి ఎవడు అదైతాడు? అంతే కదా ప్రజలారా. మోడల్ ఇల్లు వల్ల ఎవరికి లాభం చెప్పు? అసలైన ఇల్లు కట్టి చూపెడితే అయిపోతాయి కదా పేదోనికి ఇచ్చి ఆ 5 లక్షలల్లా. అది చూపెడితే కదా. అసలైన ఇల్లు కట్టి వాని పేదోళ్ళకు అరే బాబుకి ఇల్లు ఉన్నా అని చూపెడితే కదా, అసలు కాదా అది? అది మోడల్ ఇల్లు చూపెట్టద్దా? ఇగో గిది. ఇక మొత్తానికైతే ఇగో అసలు ముచ్చట గిది.